శర్మారెడ్డి భార్య మల్లికాంబ దేవి ఉన్నది. మల్లికాంబ దేవి కన్న కొడుకు మరి యాదిరెడ్డి ఉన్నాడైనా. యాదిరెడ్డి భార్యరా దేవి నీలమ్మరా గురుడా గురుడు. ఆ నీలమ్మ దేవి కన్న కొడుకు నిలపుణ్యశాలి దేవరాజు మల్లయ్య మల్లయ్య. నీలమ్మ దేవి కన్న కొడుకు నిలపుణ్యశాలి మల్లన్న, ఆదిరెడ్డి కన్న కొడుకు అవతార పురుషుడే భగవంతుడు మల్లన్న స్వామి. అలనాడు మల్లయ్య ముక్షవంత వార్ధన కొరకు 300 ఏషాలు కట్టిన దేవుడు దేవుడు. ఆ పగడమంత ఆడదాని కొరకు 12 ఏషాలు కట్టినాడు మల్లయ్య మల్లయ్య. మరి నీల వేగము గల్లవాడు, పాల వేగము గల్లవాడు, అగ్ని వేగము గల్లవాడు, అమృత వేగం గల్లవాడు, వాయువేగం గల్లవాడు అవతార పురుషుడు మల్లయ్య. ఐదు వేగాల వల్లవాడు అవతార పురుషుడు భగవంతుడు మల్లయ్య దేవుడే. మరి అలనాడు ఒకవేళనైనా కాపుదేవు నీలమ్మ గర్భవాసమందు జన్మించినాడు మల్లయ్య. కాపోల బాధలన్నీ కడగేర్పినాడు భగవంతుడు మల్లయ్య. దేవుడు పుట్టిండు, దేశము మలిపిండు, రాజు పుట్టిండు, రాజము మలిపిండు, బుద్ధిమంతుడు పుట్టిండు, భూములు వలుపుతుండు మల్లయ్యో. అలనాడు కాపు దేవుని నీలమ్మ గర్భవాసమందు జన్మించినాడు. కాపోల బాధలను కడ ఏర్పినాడు మల్లయ్య. కాలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కదిలిచ్చి కట్టిండు భగవంతుడు మల్లయ్య. మరి కూలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కుదిర్చి కట్టిండు మల్లయ్య. పడవట కొల్లపూరు పట్నాన్ని బస్సి తయారు చేసిండు. రాజమేలినాడు భగవంతుడు మల్లయ్య స్వామి. అలనాడు తండ్రి యాదిరెడ్డి గారు ఏ ప్రకారం అయితే రాజము ఏలిండు, అదే ప్రకారంగా భగవంతుడు మల్లన్న రాజమేలుతున్నాడే అమ్మా. ఆ చిన్నవాడు శ్రీశైల వాసును శుక్కుజుడలవాడు మల్లయ్యో మల్లయ్య. కానీ భగవంతుడు మల్లయ్య కాపుల రాజమేలిన దేశమేలిన మల్లన్న పుణ్యం లేకపాయే, ఫలితం లేకపాయే భగవంతుడు మల్లన్నకైనా. మరి అలనాడు వదిన ఉన్నలక్కమ్మ పెట్ట బాధ కేగలేక, వదిన ఉన్నలక్కమ్మ పెట్ట పోరు కేగలేక, అనే మాటల కేగలేక భగవంతుడు మల్లయ్య ఏమంట ఉన్నదైనా. అమ్మా అమ్మా దేవి నీలమ్మ దేవి నీలమ్మ.